Kadapa జిల్లా ప్రొద్దుటూరు మండల పరిధిలోని పెన్నా పరివాహక ప్రాంతంలో అక్రమ ఇసుక రవాణా జరుగుతుంది. ఈ నేపథ్యంలో SEB అధికారులు దాడులు నిర్వహించారు. అధికారులను తప్పించుకునేందుకు ఒక ఇసుక ట్రాక్టర్ డ్రైవర్ అతి వేగంగా వెళ్లడంతో ట్రాక్టర్ బోల్తా పడింది. ఈ ఘటనలో డ్రైవర్కు తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే అతడిని ప్రొద్దుటూరు జిల్లా ఆసుపత్రికి తరలించారు. కానీ అప్పటికే మృతి చెందినట్లు డాక్టర్లు వెల్లడించారు. ప్రొద్దుటూరులో పెద్ద ఎత్తున ఇసుక అక్రమ రవాణా జరుగుతోంది. ప్రత్యేకించి రామాపురం పరిసర ప్రాంతాల్లో ఇసుక డంపులు ఏర్పడ్డాయి. అధికారుల దృష్టికి తీసుకొచ్చినప్పటికీ రెవెన్యూ మరియు ఇతర శాఖల అధికారులు ఈ అంశంపై చర్యలు తీసుకోలేకపోతున్నారు. ప్రజలు కలెక్టర్ సార్ను ప్రొద్దుటూరు వైపు ఓసారి చూడమని విజ్ఞప్తి చేస్తున్నారు.
పని పని వచ్చినాడు. ఇక్కడ ఏం జరిగిందో నాకు తెలియదు. రెండు అయితే సార్ చెప్పాలి. కింద పన్నాడు అంటే రామే పోదాం అన్నాడు. అంతే, ఇంకా నాకేం తెలుసు సార్. ఆ పిల్లోడే సార్ నన్ను బతికిచ్చేది. మా ఆయన తాడిపోతాడు. వాడు పని చేసి మమ్మల్ని అందరినీ సాగుతున్నాడు సార్.
నువ్వు కూర్చోపో నాన్న.
ఈరోజు ఉదయం Kadapa task force special enforcement bureau వాళ్ళు రెండు ట్రాక్టర్లు అక్రమ ఇసుక రవాణా అవుతున్న దాన్ని ప్రొద్దుటూరు SEB స్టేషన్లో హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక మీదట అక్రమ ఇసుక రవాణాపై ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు చర్యలు తీసుకొని తప్పకుండా కేసులు నమోదు చేసి ఇసుక రవాణాను ఆపడానికి కృషి చేస్తాము. దీంట్లో కూడా పబ్లిక్ యొక్క సహకారం అనేది చాలా అవసరం. నేను మహేష్ కుమార్.
సార్, ఇప్పుడు ఈ ట్రాక్టర్లు స్వాధీనం చేసుకున్న ట్రాక్టర్లు ఎక్కడ పట్టుకున్నారు సార్?
ఈ స్వాధీనం చేసుకున్న ట్రాక్టర్లు రెండు కొలాయిల ఏరియాలో పట్టుకున్నారు టాస్క్ ఫోర్స్ టీం.
ఎక్కడి నుంచి రవాణా చేస్తున్నారు?
పెన్నా నది నుంచి రవాణా చేస్తున్నారు.